టాలీవుడ్ హీరోలలో యూత్లో విపరీతమైన క్రేజ్ ఉన్న నటుడు విజయ్ దేవరకొండ. తాజాగా ఈ యంగ్ హీరో ఒక వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల తమిళ నటుడు సూర్య నటించిన రెట్రో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. పహల్గామా ఉగ్రవాద దాడిని ఖండించే సందర్భంలో విజయ్ మాట్లాడుతూ, పాతకాలంలో గిరిజన తెగలు ఎలా పరస్పరం యుద్ధాలు చేసుకున్నాయో ఇప్పుడు ఇండియా, పాకిస్తాన్ దేశాల మధ్య అలాగే జరుగుతోందని వ్యాఖ్యానించడంతో సమస్య మొదలైంది. దాంతో ఈ వ్యాఖ్యలు ఆదివాసీ మనోభావాలను గాయపరిచాయని గిరిజన సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. ట్రైబల్ లాయర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కిషన్ రాజ్ చౌహాన్తో పాటు పలు గిరిజన సంఘాలు ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించాయి. ఆదివాసీలకు సహజ వనరుల పరిరక్షణలో కీలక పాత్ర ఉందని, వారి చరిత్ర, సంస్కృతి, సామాజిక విలువలు గొప్పవని గుర్తించకుండా తెగల మధ్య జరిగిన సంఘర్షణలు దేశాల మధ్య జరిగిన యుద్ధాలతో పోల్చడం అనాగరికతగా చూపించే ప్రయత్నంగా అభివర్ణించారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో విజయ్ దేవరకొండపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టాల్లోని సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఈ చట్టం ప్రకారం షెడ్యూల్ కులాలు, తెగల ప్రజలపై వివక్ష, అవమానం జరిగితే గట్టిగా శిక్షలు విధించేందుకు వీలుంటుంది. పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేపట్టారు. సోషల్ మీడియా వేదికపై గిరిజన సమాజం పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తం చేస్తుండటంతో ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. అయితే తన వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకున్నారని విజయ్ దేవరకొండ సోషల్ మీడియా ద్వారా క్షమాపణలు చెప్పారు. పురాతన కాలాల్లో కొన్ని తెగల మధ్య జరిగిన సంఘర్షణల్ని ఉద్దేశించి వచ్చిన మాటలని, షెడ్యూల్ ట్రైబల్లను ఉద్దేశించి తాను మాట్లాడలేదని తెలిపారు. మరొక వైపు విజయ్ దేవరకొండ ప్రస్తుతం కింగ్డమ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. జెర్సీ వంటి నేషనల్ క్లాసిక్ హిట్ ఇచ్చిన డైరెక్టర్గా గౌతమ్ తిన్ననూరి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. విజయ్ గత చిత్రాలు లైగర్, ఖుషి ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయాయి. దాంతో ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కోసం Vijay short hair, rough beard తో ఓ మాస్ లుక్ తో గెటప్ లో కనిపించనున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్, టైటిల్ టీజర్ కు మంచి స్పందన లభించింది.